అసలు నీళ్ళు మొత్తం తగ్గిపోయినాయి. మనం పెట్టిన బుట్టలన్నీ బయటపడ్డాయి అనమాట. చాలా అసలు ఎంత స్పీడ్గా తగ్గిపోయాయంటే నీళ్ళు చాలా చాలా తగ్గిపోయాయి. చూడండి మీరు చూస్తున్నారు, ఇది ఈ మెరకంతా కూడా అసలు. కానీ ఈ బుట్టలో చేపలు పడ్డాయిలే కానీ ఈ బుట్టలోకి ఏదో ముసులైతే దూరింది. చేపలు క్లియర్గా వాటికి కనపడుతునేసరికి బుట్టలోకి ముసులైతే దూరింది. ముసులైతే దూరి ఈ బుట్టంతా కూడా పగలగొట్టేసింది. పగలగొట్టేసి చేపలు మొత్తాన్ని తినేసింది. ఇంకా చాలా చేపలు ఉండాలి దీంట్లో. అంటే కొన్ని తిని వదిలేసిపోయిందంటే దానికి కడుపు నిండిపోయింది. ఇంకా కడుపు నిండిపోయి వదిలేసిపోయింది అనమాట. ఇదిగో ఇక్కడ కూడా ఒక బుట్ట ఉంది. ఈ బుట్ట కూడా మొత్తం నీళ్ళు అయితే మొత్తం పోయాయి అనమాట. చేపలన్నీ బయటే ఉండి. ఇవి కూడా ఒక 5 కేజీలు 5-6 కేజీలు అయితే చేపలు. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. ఎక్కువగా అన్ని గురక చేపలే పడ్డాయి అనమాట. అన్నీ ఎక్కువగా బుట్టలు అంటేనే ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలని తినటానికి ఒక్కోసారి వాలగ చేపలు, అలాగే కొరమేను చేపలు, జల్ల చేపలు పడతా ఉంటాయి. చూద్దాం, ఇవన్నీ కూడా ఒక్కోటి సుమారుగా పావు కేజీ నుంచి కేజీ వరకు ఉంటుంది చేపలు. కానీ చేపలు అయితే చాలా జాగ్రత్తగా తీయాలి, అన్నీ ముళ్ళులే ఉంటాయి. వీటిలో కొన్ని నాటు గురకల చేపలు కూడా పడ్డాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మనం ఎప్పట్లాగానే కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు, ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కృష్ణానదికి సంబంధించిన పులిచింతల ప్రాజెక్ట్ అనమాట, ముంపు ప్రాంతాలు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను, మీకు తెలుసు కదా. గత వీడియోలో మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూశారు. అయితే ఎప్పట్లాగానే నేను ఐరన్ బుట్ట అయితే పెట్టానమాట. కానీ కృష్ణానదిలో అటు శ్రీశైలం అలాగే నాగార్జున సాగర్ ఒక్కసారిగా గేట్లు ఎత్తేసరికి ఆ ప్రవాహాన్ని ఒక్కసారిగా ఎక్కువ అవుతుందని చెప్పేసి పులిచింతల ప్రాజెక్టులు గేట్లన్నీ కొంచెం ఎత్తేసినట్టున్నాడు. అసలు నీళ్ళు మొత్తం తగ్గిపోయినాయి. మనం పెట్టిన బుట్టలన్నీ బయటపడ్డాయి అనమాట. చాలా అసలు ఎంత స్పీడ్గా తగ్గిపోయాయంటే నీళ్ళు చాలా చాలా తగ్గిపోయాయి. చూడండి మీరు చూస్తున్నారు, ఇది ఈ మెరకంతా కూడా అసలు ఫుల్గా నిండిపోతుంది. ఈ మెరకంతా కూడా నిండిపోయి సుమారుగా అసలు ఒక మనిషి లోతు 6-7 అడుగుల లోతు నీళ్ళు ఉంటాయి అన్నమాట ఈ గడ్డ మీద ఎప్పుడు. అలాంటిది అసలు మొత్తం ఒక్కసారిగా బయటపడ్డది. ఈ మెరక మీద ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాను. ఈ మెరక మీద ఎక్కువగా చేపలు పడతాయి అని చెప్పి నేను ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాను అనమాట. కానీ అసలు నీళ్ళు మొత్తం అసలు ఒక్కసారిగా పోయినాయి, బుట్టలన్నీ బయటపడ్డాయి. అసలు చూడండి మరీ దారుణంగా ఉంది. ఇది ఇక్కడైతే ఒక బుట్ట పెట్టాను, ఈ బుట్టలో చేపలు పడ్డాయిలే కానీ బుట్టంతా బయటే ఉంది. నీళ్ళు అసలు ఇది అక్కడ తగ్గిపోయాయి ఒక్కసారిగా. కానీ ఈ బుట్టలో చేపలు పడ్డాయిలే కానీ ఈ బుట్టలోకి ఏదో ముసులైతే దూరింది. చేపలు క్లియర్గా వాటికి కనపడుతున్నసరికి బుట్టలోకి ముసులైతే దూరింది. ముసులైతే దూరి బుట్టంతా కూడా పగలగొట్టేసింది. పగలగొట్టేసి చేపలు మొత్తాన్ని తినేసింది. ఇంకా చాలా చేపలు ఉండాలి దీంట్లో. అంటే కొన్ని తిని వదిలేసిపోయిందంటే దానికి కడుపు నిండిపోయింది. ఇంకా కడుపు నిండిపోయి వదిలేసిపోయింది అనమాట. పర్వాలేదు, చేపలు అయితే ప్రస్తుతానికి చెడిపోలేదు, బాగానే ఉన్నాయి. ఈ చేపలు మనం తీద్దాం. ఇంకా చూద్దాం మన బుట్టలు అసలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని మొత్తాన్ని. ఇదిగో ఇక్కడ కూడా ఒక బుట్ట ఉంది. ఈ బుట్ట కూడా మొత్తం నీళ్ళైతే మొత్తం పోయాయి అనమాట. చేపలన్నీ బయటే ఉండి. ఇవి కూడా ఒక 5 కేజీలు 5-6 కేజీలు అయితే చేపలు. బుట్టలు మొత్తం బయటపడ్డాయి. ఇలాంటి కంప చెత్త చెదారం లాంటి ప్లేసుల్లో ఎక్కువగా పెడుతుంటాను అనమాట. ఓ ఏడగొడ చూడండి ఎలా ఉందో చేపలు. ఈ బుట్టలను అయితే కదిలీయలేదు, ఒక బుట్ట మాత్రమే అది ముసలి కదిలిచ్చింది. దీంట్లో అయితే ఒక వాలుగ పడింది, ఒక్క వాలుగ మాత్రమే పడింది దీంట్లో. అది చచ్చిపోయింది మరి. ఒక్క వాలుగ మాత్రమే పడింది దాంట్లో. ఇంకా ఏం బుట్టలు, మన బుట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయి అసలు చూడాలి. మరి దారుణంగా ఇది అయిపోయినాయి. ఇదిగో ఇక్కడ ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలు కూడా బయటపడ్డాయి నీళ్ళు. ఓ షర్ట్. కొన్ని బుట్టలు అయితే మొన్న లోతులో పెట్టాను, ఒకసారిగా మళ్ళీ నీళ్ళు పెరిగేసరికి బుట్టలు అయితే కనిపించలేదు. ఆ బుట్టలు కూడా బయటపడ్డాయి. ఇప్పుడు అంత దారుణంగా తగ్గిపోయాయి అనమాట నీళ్ళు. ఓ ఇక్కడ చూడండి బుట్ట ఎలా ఉందో. ఇక్కడైతే అసలు కంపలోనే ఇరకపోయింది బుట్ట కూడా, కంపలోనే పడ్డది బుట్ట అంతా కూడా. షర్ట్ ఇదంతా కంప గడ్డి, కంప గడ్డి లాంటి ప్లేసుల్లో మాత్రమే ఆ బుట్టలో పెట్టాలన్నమాట. అప్పుడే అక్కడికి చేప అనేది చేరుకుంటుంది. ఈ బుట్ట ఇది అసలు తిరగబడ్డది, చేప ఏమో అసలు దీంట్లో ఇరకపోయింది. ఈ బుట్ట మరి ఏమైందో, దీన్ని నీళ్ళు దుల్లిచ్చి, నీళ్లు ప్రవాహానికి దుల్లిందో లేకపోతే ముసలి దుల్లిచ్చిందో అర్థం కాలేదు. దీంట్లో కూడా చేపలు ఉన్నాయి, కానీ బుట్ట అయితే మరి ఏం కదిలీలేదు. ఆ చేపలు అలాగే ఉన్నాయి. షర్ట్ అసలు మరీ దారుణంగా ఇదైపోయాయి. ఇక్కడ బుట్ట ఉంది, బుట్టలో చేపలు లేదో చూడాలి. ఇక్కడ అయితే బుట్ట ఒకటి ఉంది. ఓ ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలో చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని బుట్టలు అయితే ఉన్నాయి. ఆ బుట్టల్లో ఇంకా మనకి ఎలాంటి చేపలు పడ్డాయో చూడాలి. అసలు అవి కూడా బుట్టలు మొత్తం బయటే ఉన్నాయి.
దీంట్లో కూడా చేపలు అయితే ఉన్నాయి, కానీ నీళ్ళు ఒక్కసారిగా తగ్గిపోయేసరికి అసలు చేపలన్నీ కూడా బయటపడ్డాయి. అదే బుట్టలన్నీ కూడా బయటపడ్డాయి. ఇదైతే అసలు మరి కంపలో పెట్టాను అనమాట. అసలు ఈ చేపలు పనికొస్తే లేదో తెలియదు, చూడాలి, బయటకు తీస్తే కానీ తెలియదు. ఒక్కసారిగా తగ్గిపోయినాయి నీళ్ళు. దీంట్లో అయితే మరి అసలు రెండు చేపలు ఉన్నాయి, రెండు చేపలు కూడా పాడైపోయినాయి. ఇక్కడ ఒక బుట్ట ఉంది నీళ్ళల్లో, దీంట్లో చూడాలి, కొంచెం లోతులోనే ఉంది. దీంట్లో ఏదో ఒక చేప రెండు చేపలు ఉన్నట్టుకుంది. దీంట్లో ఒక చేపే, అది కూడా చుక్క చేప ఉంది. ఓ నాయన, బుట్టలన్నీ బయటపడ్డాయి అసలు. ఓకే, చూశారు కదా, బుట్టలన్నీ కూడా బయటే ఉన్నాయన్నమాట. ఒక్క బుట్ట కూడా అసలు నీళ్ళలో సరిగ్గా లేదు. నీళ్ళు అయితే ఒక్కసారిగా తగ్గిపోయాయి అసలు. ఎక్కువగా నేను ఐరన్ బుట్టలో ఇలాంటి కంప, ఇలాంటి చెత్త చెదరం లాంటి ప్లేసుల్లో ఇలాంటి బుట్టలో కంప అమ్మిటిగా పెడతా ఉంటాను అనమాట. కానీ ఒక్కసారిగా నీళ్ళు బయటపడేసరికి మెరకంతా బయటపడది. అసలు మరీ చాలా స్పీడ్గా తగ్గిపోయాయి. ఇంత స్పీడ్గా అసలు ఎప్పుడు తగ్గవు. ఇంత స్పీడ్గా తగ్గాలంటే ఏదో ఒక పులిచింతల ప్రాజెక్ట్ ఏదైనా గేట్ ఇరిగిపోవటం తెగిపోవటం చేస్తే తప్ప ఇంత స్పీడ్గా తగ్గవు. కానీ ఒక్కసారిగా నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాము గేట్లు ఒక్కసారిగా అన్ని గేట్లు ఎత్తేసరికి పులిచింతల ప్రాజెక్టులు కూడా మొత్తం ఒకసారి అవి రాకముందే, ఆ నీళ్ళు రాకముందే ఇక్కడికి ఒకసారిగా పూర్తిగా ఎత్తేసినట్టున్నాడు. అసలు మరీ చాలా స్పీడ్గా అయితే తగ్గిపోయాయి నీళ్ళు. మళ్ళీ పెరుగుతాయి, మళ్ళీ రేపు ఎల్లుండి అట్లా మళ్ళీ నీళ్ళు పెరుగుతూనే ఉంటాయి. ఓకే, చూద్దాం మనం అయితే అసలు ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట మొత్తం గ్యాదర్ చేసుకుని ఆ చేపలన్నిటిని తీసుకుందాం. కొన్ని చెడిపోయి ఉంటాయి, కొన్ని బాగానే ఉంటాయి. ఒక్కోటి ఒక్కోటి చూద్దాం. మొత్తం బుట్టలన్నీ తీసిన తర్వాత అసలు మొత్తం మనకి ఎన్ని చేపలు ఉన్నాయి, ఎన్ని చేపలు లేవు అనేది ఒకసారి మళ్ళీ చూద్దాం. చూస్తూనే ఉండండి, వీడియో అయితే కంటిన్యూ చేయండి. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువగా వలలు కానీ లేకపోతే గాలాలు తక్కువ అనమాట. ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాను. ఐరన్ బుట్టలతో అంటే గాలాలు కట్టకుండా వలలు వేయకుండా చేపలు ఎలా పట్టాలనేది నా వీడియోలో ఉంటాయి అన్నమాట. చూస్తూనే ఉండండి. మనమైతే ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట తీసుకుంటూ ఇక వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. కానీ చాలా బుట్టలు మొత్తం అసలు గట్టు మీదే ఉన్నాయి. ఎందుకంటే నీళ్ళు ఒక్కసారిగా తగ్గిపోవడంతో అసలు బుట్టలన్నీ బయటపడ్డాయి. కొన్ని అయితే అసలు ముసిలి తిన్నాయి, చూపించాను మీకు వీడియోలో. కానీ చేపలు అయితే కొంచెం పర్లేదు, కొంచెం తక్కువగానే పడ్డాయి. కానీ నీళ్ళలో ఉంటే మాత్రం మనకు అసలు 100 కేజీల చేపలు పడ్డాయి. అన్నీ బుట్టలు ఉన్నాయి అనమాట మనకి. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు పడిన చేపల గురించి అయితే మీకు చూపిస్తాను. ఎక్కువగా అన్ని గురక చేపలే పడ్డాయి అనమాట. అన్నీ ఎక్కువగా బుట్టలు అంటేనే ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలని తినటానికి ఒక్కోసారి వాలగ చేపలు, అలాగే కొరమేను చేపలు, జల్ల చేపలు పడతా ఉంటాయి. చూద్దాం, ఇవన్నీ కూడా ఒక్కోటి సుమారుగా పావు కేజీ నుంచి కేజీ వరకు ఉంటుంది చేపలు. కానీ చేపలు అయితే చాలా జాగ్రత్తగా తీయాలి, అన్నీ ముళ్ళులే ఉంటాయి. వీటిలో కొన్ని నాటు గురకల చేపలు కూడా పడ్డాయి. ఇదిగో ఇది నాటు గురక చేప అనమాట. ఇది గురకలో రకాలు ఉంటాయి. ఇది ఒక గురక చేప, ఇది ఒక గురక చేప, నాటు గురక. ఇది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, అంటే సుమారుగా ఎక్కువ ఉండాలన్నమాట. ఒకటి రెండు ఉంటే కాదు, కానీ ఎక్కువ చేపలు ఉంటే మాత్రం రేటు కొంచెం ఎక్కువగా ఉంటుంది. చూద్దాం, ఇవైతే గురక చేపలు అనమాట ఎక్కువగా పడింది ఈరోజు. అవి కూడా పర్వాలేదు, ఒక రకంగా పడ్డాయి. చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది లైట్గా గాలి తోలుతుంది. అందుకే నేను నీళ్ళల్లో ఉండి మాట్లాడే లోపల ఎటు ఇంకో ఒడ్డుకే వస్తుందని చెప్పేసి ఇంకా పడవ ఒడ్డుకి తీసుకొచ్చి మాట్లాడుతున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మబ్బు పట్టింది, మబ్బు పట్టి వర్షం పడదామా వద్దా, పడదామా వద్దా అన్నట్టుగా ఉందన్నమాట. ఓకే, మనమైతే ఇంకా వెళ్ళిపోదాం. మళ్ళీ చూద్దాం మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి.